అందరికీ నమస్కారం మిత్రులారా, నేను నాగటి హరీష్. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా మంత్రివర్గ విస్తరణ కాబోతుంది. అందులో భాగంగా మా దేవరకొండ ప్రాంతం నుండి లంబాడా సామాజిక వర్గానికి చెందినటువంటి మా ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ గారికి కూడా ఈ మంత్రివర్గంలో చోటు కల్పించి, ముందు నుండి అత్యంత వెనకబడినటువంటి మా దేవరకొండ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు ఎస్ఎల్బిసి కానీ, నక్కలగండి కానీ, పెండ్లిపాకల రిజర్వాయర్ కానీ, ఈ ప్రాజెక్టులు మాకు ఎంత త్వరగా పూర్తి అయితే మా ప్రాంతానికి అంత మేలు జరుగుతుంది. కాబట్టి బాలునాయక్ గారికి మంత్రి పదవి వస్తే మా ప్రాజెక్టులన్నీ, మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మా కోరిక. ఎందుకంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు వెనకబడినటువంటి ఈ దేవరకొండ ప్రాంతం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుందనే ఉద్దేశంతో మా బాలునాయక్ గారిని గెలిపించుకోవడం జరిగింది పార్టీలకు అతీతంగా. అలాంటి అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి బాలునాయక్ గారికి మంత్రి పదవి ఇచ్చి మా ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సభలలో చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలకంగా లంబాడి సామాజిక వర్గం వాళ్ళు కీలకంగా పనిచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిరని చెప్పి రేవంత్ రెడ్డి గారు చాలా సభలలో చెప్పింది. కాబట్టి అదే మాట మీరు దృష్టిలో ఉంచుకొని మా దేవరకొండ ఎమ్మెల్యే అయినటువంటి బాలునాయక్ గారికి మంత్రివర్గంలో చోటు కల్పించి మరోసారి మీ ప్రభుత్వాన్ని రెన్యువల్ చేసుకోవాల్సిందిగా ఆ బాధ్యత మేము తీసుకుంటామని మనవి చేస్తున్నాం. మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే, మా దేవరకొండ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే మా అందరి సహకారం ఎప్పుడు మీ పార్టీకి కానీ మీ ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి బాలునాయక్ గారికి మంత్రివర్గంలో చోటు కల్పించి మా ప్రాంత అభివృద్ధికి సహకరిస్తారని చెప్పి మనవి చేస్తున్నాం.